ఉగ్రవాదులు, సంఘవిద్రోహశక్తుల్ని ట్రాక్ చేసేందుకు కేంద్ర నిఘా సంస్థలు వినియోగించిన సంప్రదాయ పద్ధతి ఫోన్ రికార్డింగ్. ఇప్పుడది సాంకేతికత ముసుగేసుకుని ఫోన్ ట్యాపింగ్గా మారి వ్యక్తిగత గోప్యత, జాతీయ భద్రతకు ముప్పు తెచ్చిపెడుతోంది. కేంద్ర హోంశాఖ అనుమతించిన నిఘా సంస్థలకు మినహా ఎవ్వరికీ సాధ్యం కాని ట్యాపింగ్ ఇప్పుడు సునాయాసంగా రాజకీయ నాయకుల చేతుల్లో జరిగిపోతోంది. గడిచిన ఐదేళ్లుగా వైకాపాలోని కొంతమంది సీనియర్ నాయకులు ఇదే పనిని చేశారని ఆ పార్టీ నుంచి బయటకొచ్చిన నేతలే చెప్పడం తీవ్ర విమర్శలకు తావిస్తోంది.
అసాంఘిక శక్తులు, ఉగ్రవాదులు, నక్సల్స్ లాంటి సంఘ విద్రోహ శక్తుల ఆచూకీ తెలుసుకోవడానికి వినియోగించిన ఓ అస్త్రం ఇప్పుడు రాజకీయ నాయకుల చేతుల్లో అక్రమ ఆయుధంగా మారింది. గోప్యంగా ఉండాల్సిన ఫోన్ సంభాషణల్ని వినేస్తూ ఎదుటివారిని దెబ్బతీసేందుకు కుట్రలు పన్నుతున్నారు. ప్రజల వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూసేందుకు అక్రమ మార్గంగా దీనిని వినియోగించడం చాలా దారుణమైన అంశం. ఉగ్రవాదుల కదలికల్ని పసిగట్టేందుకు ఇంటెలిజెన్స్ బ్యూరోకి ఉపయోగపడిన ఈ ట్యాపింగ్ రాష్ట్రాల పోలీసుల చేతుల్లోకి, అక్కడ్నుంచి ప్రైవేట్ వ్యక్తులకి చేరుతుంది. ఇది ఎంత ప్రమాదకర స్థాయికి వెళ్లిందన్నది ఊహించటమే కష్టంగా మారింది. గత ఐదేళ్లుగా ఏపీలో అధికారంలో ఉన్న ఓ ముఖ్య నేత ట్యాప్ చేసిన ఫోన్ల తాలూకు ఆడియో మెసేజ్లను వినటమే పనిగా పెట్టుకున్నారని ఆరోపణలు వచ్చాయి. వాటిని విన్న తర్వాతే కొన్ని నిర్ణయాలను ప్రకటించేవారన్న విమర్శలు కోకొల్లలు. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం అధికారంలోకొచ్చాక ప్రభుత్వంలోని ముఖ్య వ్యక్తుల ఫోన్ కాళ్లు వినడం కోసమే ప్రత్యేక బృందం ఏర్పాటు చేశారని ఆరోపణలున్నాయి. ఎప్పటికప్పుడు ట్యాపింగ్ ద్వారా వచ్చే సమాచారం తెలుసుకుని దానికి కౌంటర్గా నిర్ణయాలు వెలువడేవని ఆరోపిస్తున్నారు. ఏ ప్రభుత్వానికైనా నిఘా వ్యవస్థ ఉండడం సహజమే. ఆ నిఘా బహిరంగంగా, ప్రైవేటుగా నడిచే వ్యవహారాలను తెలుసుకుని దిద్దుబాటు చర్యలు చేపట్టేందుకు ఉపయోగపడాలి. కానీ ఫోన్లలో వ్యక్తుల సంభాషణల్ని ట్యాప్ చేసి దొంగచాటుగా వినటం తీవ్ర అభ్యంతరకరం. కేంద్ర ప్రభుత్వంలో పెగాసస్ స్పైవేర్ను వినియోగించి మంత్రులు, ప్రభుత్వ అధికారులు, నాయకులు, సామాజిక కార్యకర్తలు, జర్నలిస్టుల ఫోన్లపై నిఘా పెట్టారని కొన్నేళ్ల క్రితం పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఇజ్రాయెల్కు చెందిన ఎన్ఎస్ఓ గ్రూప్ ఈ స్పైవేర్ను రూపొందించింది. భారత్లో దీన్ని వాడి మొబైల్ ఫోన్లు ట్యాప్ చేశారనే విమర్శలు పెద్ద ఎత్తున చెలరేగాయి. నేరస్తులు, తీవ్రవాదులను ట్రాక్ చేసేందుకే ఈ సాఫ్ట్వేర్ను తయారు చేసినట్టుగా సదరు ఇజ్రాయెల్ కంపెనీ చెప్పింది. కేవలం ఆయా దేశాల ప్రభుత్వాలకే విక్రయిస్తామని స్పష్టం చేసింది. అయితే ఆయా దేశాల పేర్లు చెప్పి రాష్ట్రాల పోలీసులకు కొనుగోలు చేసేశారని ఆరోపణలు కూడా ఉన్నాయి. పెగాసస్తో పాటు అదే తరహాలో ఇజ్రాయెల్ కంపెనీలు తయారు చేసిన చాలా స్పైవేర్లు, ఫోన్ ట్యాపింగ్ పరికరాలు చాలామంది కొనుగోలు చేసినట్టు ఆరోపణలు వచ్చాయి. కేవలం ఎస్ఎంఎస్, వాట్సాప్, ఇమేజ్ మెసేజ్ లాంటి వాటిని ఫోన్లకు పంపించి పెగాసస్ లాంటి స్పైవేర్ను రిమోట్గానే ఇన్స్టాల్ చేసేందుకు ఆస్కారం ఉంది. అయితే స్పైవేర్ లేకుండానూ సంప్రదాయ రికార్డింగ్ విధానంలోనూ గోప్యంగా ఉండే సంభాషణల్ని రికార్డు చేసుకుని వినేందుకు ఆస్కారం ఉంది. గడిచిన ఐదేళ్లలో నిఘా విభాగానికి చెందిన ఉన్నతాధికారి ఈ తరహా వ్యవహారాలనే పెద్ద ఎత్తున చేసి రాజకీయ నాయకులు, ఉద్యోగ సంఘాలు, ఎన్జీఓలు ఇలా వేర్వేరు రంగాలకు చెందిన వారిపై బెదిరింపులకు దిగినట్టు కూడా వారు ఆరోపిస్తున్నారు.
అంటే ఫోన్ ట్యాపింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. మీరు ఏ వ్యాపారస్తుడిని అడిగినా ఆంధ్రప్రదేశ్లో భయభ్రాంతులతో ఐదు సంవత్సరాలు బతికారండి. ఇప్పుడు కాదండి, విజయసాయి రెడ్డి గారు విశాఖపట్నంలో అడుగుపెట్టినప్పటి నుంచి ఆయన ఆధ్వర్యంలో కూడా చాలామంది బిజినెస్ మెన్ పిలిచి ఫోన్ ట్యాప్ జరిగిన తర్వాత కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఫండింగ్ చేశారా, వేరే పార్టీకి ఫండింగ్ చేశారా అన్న కూడా ప్రూఫ్లతో సహా వినిపించారండి కొంతమందికి. సో ఫో ఫోన్ ట్యాపింగ్ అనేది డైరెక్ట్గా వైసీపీ అధినేతలు టాప్ టూ త్రీ వన్ ఇన్స్ట్రక్షన్స్తో ఇంటెలిజెన్స్ కానీ లోకల్ పోలీస్ కానీ విచ్చలవిడిగా ట్యాపింగ్ చేయడం జరిగిందండి. యాక్చువల్గా phone tapping section five of the Indian Telegraph Act ప్రకారం ఏమన్నా పబ్లిక్ సేఫ్టీ ఎండేంజర్ అయితే, అంటే మీరు ఏమైనా టెర్రరిస్ట్ అనో లేకపోతే అనుమానం వచ్చి బాంబు పెడితే అలాగే ఏమైనా పబ్లిక్ సేఫ్టీ కానీ ఎమర్జెన్సీ టైంలోనే చేయాలండి. కానీ వీళ్ళు కేవలం పబ్లిక్ని హ్యారస్ చేద్దామని వాళ్ళ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్స్ట్రాక్ట్ చేస్తాకే with criminal intention previous government one hundred percent has done phone tapping అని అందులో అసలు డౌటే లేదు. అది కూడా అనాథరైజ్డ్ ఫోన్ ట్యాపింగ్. ఏమన్నా పర్మిషన్ తీసుకుంటే ఉదాహరణకు తీసుకుంటే అనాథరైజ్డ్గా పది ఫోన్ ట్యాపింగ్. అందరూ భయభ్రాంతులు అయిపోయి తెలియక ఈ WhatsApp calls, face time calls చేసుకుంటున్నారు. వీళ్ళకి తెలియంది ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ దగ్గర ఇజ్రాయలీ సాఫ్ట్వేర్ పెగాసస్ అనే సాఫ్ట్వేర్ ఉందండి. ఆ పెగాసస్ సాఫ్ట్వేర్తో ఎవరినైనా టార్గెట్ చేస్తే పొలిటీషియన్, తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా పబ్లిక్నైనా మీ ఎంటైర్ ఫోన్ అల్లరి ఉంటుందండి. అంటే మీరు మాట్లాడే వాట్సాప్ కాల్స్ కానీ, మీరు మా మీరు చేసే వాట్సాప్ మెసేజెస్ కానీ, ఎనీథింగ్, మీరు ఈమెయిల్స్ కానీ, మీ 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 your your entire digital record they can get it అండి.
పాలనపై పట్టులేని ప్రభుత్వాధినేత ఆదేశాలతో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న సీతారామాంజనేయులు ఈ ట్యాపింగ్ దురాగతానికి పాల్పడినట్టు వెల్లడవుతోంది. ఫోన్ల ట్యాపింగ్ కోసం పోలీస్ శాఖలోని బృందంతో పాటు ప్రైవేటుగానూ కొందరు సాంకేతిక నిపుణులు సహకరించినట్టు ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ కేంద్రంగానే నడిపారా లేక పొరుగు రాష్ట్రం నుంచి దీన్ని నిర్వహించారా అన్నది తేలాల్సి ఉంది. ట్యాపింగ్ కోసం ఎవరెవరిని లక్ష్యంగా చేసుకున్నారు? తెదేపా అధినేత చంద్రబాబు, ఆయన తనయుడు లోకేష్ సహా ముఖ్యమైన నేతలు, ప్రభుత్వంలోని కీలక విభాగాలకు చెందిన అధికారులు, ముఖ్యమైన వ్యక్తుల ఫోన్లను ట్యాపింగ్ చేశారా అన్నది విచారణలో నిగ్గు తేలాల్సి ఉందని రాజకీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు.
వాస్తవానికి ఫోన్ ట్యాపింగ్ అనేది భారత్లో చట్టవిరుద్ధం. దేశంలో ఎవరి ఫోనైనా ట్యాపింగ్ చేసేందుకు సంబంధిత ప్రభుత్వం లేదా కోర్టు ఆమోదం అవసరం అవుతుంది. అనుమతి లేకుండా ఎవరైనా చట్టవిరుద్ధంగా ఫోన్లను ట్యాప్ చేస్తూ దొరికిపోతే చట్టపరమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిందే. దేశ భద్రతా సమగ్రతను కాపాడేందుకు గాను ప్రజా ప్రయోజనాల కోసం, అది కూడా అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఇండియన్ టెలిగ్రాఫ్ చట్టంలోని సెక్షన్ ఐదు రెండు ప్రకారం ఫోన్ ట్యాపింగ్ను అనుమతిస్తుంది. ఇందుకోసం చట్టానికి లోబడి మాత్రమే, ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే ట్యాపింగ్ చేసేందుకు సదరు ఏజెన్సీలకు అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. చట్టానికి లోబడి మాత్రమే సర్వీస్ ప్రొవైడర్ దీనికి వీలు కల్పించేందుకు ఆస్కారం ఉంటుంది. దేశ సార్వభౌమత్వం, సమగ్రత, శాంతి భద్రతల పరిరక్షణ, నేరాన్ని అడ్డుకునేందుకు మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లోని కొన్ని నిఘా ఏజెన్సీలకు ట్యాపింగ్ చేసేందుకు చట్టం అనుమతిస్తోంది. కేంద్రం పరిధిలోని Intelligence Bureau, C B I, E D, Narcotics Control Bureau, Central Bureau of Direct ట్యాక్సెస్లోని ప్రత్యేక విభాగం, Directorate of Revenue Intelligence, Research and Analysis Wing లాంటి సంస్థలు కాల్ ఇంటర్సెప్ట్ చేసి వినేందుకు అనుమతి ఉంటుంది. ట్యాపింగ్ చేసే ముందు కేంద్ర ప్రభుత్వం నుంచి చాలా అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. కేంద్ర హోంశాఖ పాత్ర కీలకం. కాల్స్ను రికార్డ్ లేదా ట్యాపింగ్ చేసేందుకు కేంద్ర హోంశాఖ, రాష్ట్ర హోంశాఖ కార్యదర్శి అనుమతి తప్పనిసరని IT చట్టం రెండు వేలలోని సెక్షన్ అరవై తొమ్మిది స్పష్టంగా చెబుతోంది. ప్రైవేటు వ్యక్తులు, సంస్థలు ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా ట్యాపింగ్ చేసేందుకు ఆస్కారం ఉన్నందున వాటిని అడ్డుకట్ట వేసేందుకు ఇండియన్ టెలిగ్రాఫ్ చట్టంలోని సెక్షన్ ఇరవై ఆరు బి ప్రకారం ఫోన్ ట్యాపింగుకు గరిష్టంగా మూడేళ్ల వరకు జైలు శిక్ష పడుతుందని చట్టాలు చెబుతున్నాయి. వాస్తవానికి వ్యక్తుల ఫోన్లు ట్యాపింగ్ పౌరుడి గోప్యతా హక్కును ఉల్లంఘించడం కిందకే వస్తుందని చట్టాలు స్పష్టం చేస్తున్నాయి. కానీ ఏపీలో ప్రస్తుతం వెలుగుచూస్తున్న ట్యాపింగ్ ఆరోపణలపై ప్రత్యేక విచారణ చేయించాలన్న డిమాండ్లు వ్యక్తమవుతున్నాయి. వైకాపాలో పనిచేసిన మాజీ నేతలు డొక్కా మాణిక్య వరప్రసాద్ నేరుగా ఆ పార్టీలోని కీలకమైన వ్యక్తిపై ఆరోపణలు సంధించడంతో ఆ దిశగానే విచారణ చేయించాలన్న వాదన వినిపిస్తోంది. మరి కొత్త ప్రభుత్వం దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకోవాలని ప్రజాప్రతినిధులు కోరుతున్నారు.